తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 అయితే ఏ సీజన్లో జరగలని ఊహించిన ట్విస్టులు ఈ సీజన్లో జరుగుతున్నాయని చెప్పవచ్చు. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే శ్రీజ అలాగే భరణి గారు హౌస్ లోపలికి వచ్చేసారు కదా, వీరికి అయితే ఫిజికల్ టాస్క్ పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఫిజికల్ టాస్క్లో భాగంగా భరణికి గాయాలు బాగా తగిలాయని చెప్పవచ్చు. గాయాలు పాలవడం వల్ల హౌస్ నుండి బయటకు వచ్చేసారు. అంటే మెడికల్ రూమ్లో చికిత్స సరిగా అందకపోవడం వల్ల బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు తీసుకుని వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మరి భరణి గారు మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తారా లేరా అన్నది చాలామందికి డౌట్గా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే భరణి గారికి బాగా గాయాలు పాలయ్యారు కాబట్టి ఇప్పుడు వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్. కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమిటి అంటే భరణి గారు రిపోర్టు అన్నీ బాగానే ఉన్నాయంట. ఇప్పుడు భరణి గారి హెల్త్ కండిషన్ కూడా బాగానే ఉంది. ఇంకా త్వరలోనే బిగ్ బాస్ హౌస్లో రాబోతున్నారు. అలాగే త్వరలోనే కాదు, బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నారు భరణి గారు. ఇది మాత్రం 100% ఇన్ఫర్మేషన్. అలాగే ఏమిటి అంటే భరణి గారు ఒక ఫైటర్ అని చెప్పుకోవాలి. గట్టిగా కంబ్యాక్ అనేది గట్టిగా ఇచ్చారు అండ్ టాస్క్లో కూడా ఆడారు. అలాగే తను గెలవాలి అనేసి తన పట్టుదల చూస్తుంది కనిపిస్తుంది. ఫిజికల్ టాస్క్లో కూడా తను అయితే గట్టి పట్టుదల ఇచ్చి ఇంకా ఆ పట్టుదలలో అయితే గాయాలు పాలవడం జరిగింది భరణి గారు. అయితే ఏదేమైనా సరే శ్రీజ కానీ భరణి కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి అయితే బిగ్ బాస్ హౌస్లో ఉండే ఛాన్స్ ఉంటుంది అంటూ అవకాశం ఉంటుందని బిగ్ బాస్ తెలిపారు. అలాగే వీళ్ళిద్దరికీ కూడా ఓట్స్ పడాలి అంటూ ఆడియన్స్ ద్వారా అయితే ఎవరికి ఓటు వెయ్యాలి అనుకుంటున్నారు? బిగ్ బాస్ హౌస్లో శ్రీజాయ లేకపోతే భరణి గారా, వీళ్ళిద్దరిలోని ఎవరు ఆట కొనసాగాలని మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.